ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే గులాబీలండి ఎక్కడో కాదండి, మన రౌతులపూడి వెళ్ళి మార్గంలో డీజేపురంలో తలుపులమ్మ తుని వెళ్ళే మార్గంలో గులాబీ మొక్కలు, జామ, జీడి, కొబ్బరి అన్ని రకాల మొక్కలు ఇక్కడ నర్సరీ పెట్టారండి. అది Nani village cults YouTube ఛానల్లో పెట్టే నాని పెట్టాడండి. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు మ్, మొక్కలు తెలియపరుస్తున్నారు. మీకు ఎవరికైనా కావాలంటే ఈ ఇరుపక్కల ఉన్న ఆ, రైతులు కానీ, ఇళ్ళ దగ్గర వేసుకునే వాళ్ళు కానీ, మొక్కలు అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి మా దగ్గర. మీకు కావాలంటే కంపల్సరీ మా మొక్కలు ఓ- వచ్చి తీసుకుంటారని మీకు తగిన రేట్లో ఇస్తాము. రేట్లు కూడా తక్కువలో ఉన్నాయండి. మంచి ఫ్లవర్ బెంగళూరు గులాబీలు, తైవాన్ జాము, మంచి కొబ్బరి ఉన్నాయండి. ఓకే అండి.